ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 30వ తారీఖు 2024 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం వట్టివాడు కమ్ము, వట్టివాడివి కమ్ము. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆదికాండం మొదటి అధ్యాయం 2 వచనం. భూమి నిరాకారంగాను శూన్యముగానుండును, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మరి మీరంతా కూడా ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? దేవుని మహాకృపను బట్టి మనం సంవత్సరాంతంలోకి వచ్చేసాం. మరి ఇది కేవలం దేవుని కృప. మరి మీ బిడ్డలు, మీ కుటుంబాలు, మీ సమస్తం ఎలా ఉన్నారండి? మీకోసం అనుదినం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. దేవుని బిడ్డలారా, భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉన్నప్పుడు దేవుని ఆత్మ దానికి ఒక ఆకారమును, అందమును, సంపూర్ణతనిచ్చాను. భూప్రపంచం ఉనికిలోనికి రావాలని దేవుడు ఆజ్ఞాపించాను. అది అలాగను ఖచ్చితంగా ఎలా ఏర్పడినదో మనకు తెలియదు, కానీ దేవుడు చెప్పాను, అది అలాగ ఏర్పడినది. ఒక మానవుడు తన హృదయంలో నిరాకారంగాను శూన్యంగా ఉన్నానని గ్రహించినంత వరకు దేవుడు అతని జీవితం ఏమీ చేయలేడు. మానవుడు తాను వట్టివాడినని, విలువలేని వాడిని గ్రహించుకోవాలి. ఈ గ్రహింపులను వచ్చుటకు ప్రార్థనా సహాయం చేయను. యేసు ప్రభునందుకు రాకమునుపు తను గొప్పవాడని ఇంకా గొప్పవానిగా కావాలని కోరుచుండను. దేవుని బిడ్డ, నీవు నేను కూడా వట్టివారమని గ్రహించుకోవాలి. వట్టివారు, నేను శూన్య స్థితిలో ఉన్నాను ప్రభా, నా పట్ల నీ కార్యం జరిగించుకుని ఆయన ఒక అద్భుతం జరిగించుకుని ప్రభు సన్నిధిని వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మనం అడిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నిరాకారంగా శూన్యంగా మన బ్రతుకులను ఈ సమయంలో నీ బ్రతుకును దేవుడు అద్భుతంగా ఆ యొక్క శూన్యమును సమృద్ధితో నింపుతాడు. దేవుని స్తోత్రములు గాక. దేవుని బిడ్డ, నీవు నేను కూడా వట్టివాడని గ్రహించినప్పుడు దేవుని యొద్దకు వచ్చుటకు మంచిది. ప్రార్థించే ఒక వ్యక్తి స్వయంగా తాను ఏమి చేయలేనని త్వరలో గ్రహించును. యేసు ప్రభు ఈ స్థితిలోనికి వచ్చాను, నా అంతటి నేను ఏమీ చేయలేను, నేను వినినట్లుగా తీర్పు తీర్చున్నాను, నన్ను పంపిన వారి చిత్త ప్రకారం చేయకూడదును కానీ నా ఇష్ట ప్రకారం చేయగోరను గనక నా తీర్పు న్యాయమైనదని యోహాను సువార్త 5వ అధ్యాయము 30 వచనంలో చూస్తున్నాం. నీ అంతటి నువ్వు ఏమీ చేయలేవు దేవుని బిడ్డ. నీవు దేవుని ఎదుట నువ్వు వట్టివారిగా ఉన్నట్లుగా ప్రార్థన మరి నేర్చుకోవాలి. మోషే ఫరో యొద్దకు నన్ను పంపుటకు నేను ఏపాటివాడినని ప్రభుతో అన్నాడు. నీవు దేవుని కొరకు ఏదైనా చేయగలని తలంచిన యెడల నీతో దేవుడు ఏమీ చేయలేడు. ఒక నిజమైన క్రైస్తవుడు, ప్రభువా నేను వట్టివాడని ఏమీ చేయలేనని నేను ఎరుగుదును, నీ కొరకు నేను ప్రయత్నించినది అంతా వట్టిదే అని చెప్పు స్థితికి వచ్చును.
దేవుని సేవ చేసిన ఒక స్త్రీ దేవుడు తనను వాడుకోవాలని ప్రార్థించినను. అప్పుడు ఒక తెల్లని వస్త్రం మురికి గుడ్డలను పట్టుకుని ఉండగా ఒక స్వరము, నీ పనంతా ఈ మురికి గుడ్డ వలె ఉన్నది, నీ స్థితి నీ సేవ ఈ మురికి గుడ్డ వలె అని పలుకుగా ఆ స్త్రీ వినెను. నీవు దీన్ని గ్రహించిన యెడల దేవుడు నిన్ను పట్టుకొనగలడు. దేవుని బిడ్డ, మీ పరిచర్య ఎలా ఉంది? మీ సేవ కుటుంబ జీవితం ఎలాగుంది? ఏరి మురికి గుడ్డగా ఉందా ప్రభు సన్నిధిలో? ఇప్పుడే పరీక్ష చేసుకోవాలి. సమస్తం శూన్యంగా ఉన్నప్పుడు దేవుడు లోకంలోకి వచ్చి దాన్ని కలుగు చేశాను. ఆయన మానవుని తన స్వరూపంలో చేశాను. ఆయన స్వభావం కూడా ఇవ్వగలుగుతున్నాడు. ఒక వ్యక్తిలో నుండి రాగలిగిన ఆత్మీయ శక్తిని చూచుటకు లోకము ఆశతో ఎదురు చూచినందు. ఆ శరీరం గాయపరచబడి తన కాళ్ళు చేతుల్లో మేకులు దిగ్గొట్టబడిన క్రీస్తు ప్రభువు చెందిన వారమై మన వట్టివారమైన గ్రహింపును సిలువ కలుగు చేస్తుంది. ప్రార్థించిన కొలది మనం చిన్నవారం అవుతాం. యేసు ప్రభు పెద్దగా పెరిగి విశ్వమంతటిని ఆక్రమించును. యేసు ప్రభు విరుగుబడినను కనుక నీలోనికి ప్రవేశించగలడు. వట్టివాడవే నువ్వు సమస్తమైన ఆయనతో ఏకమవుతావు. ప్రజలు నీ క్రీస్తు నీలో చూచెదరు. నీ స్పర్శ, నీ మాటలు, నీ జీవితం పూర్తిగా క్రీస్తు ప్రభువలే ఉండును. దేవుడు శూన్యంలోకి వచ్చి లోకమును సృజించాను. ఈ సృష్టి అంతటికంటే ఆయన సృజించిన మానవుడు అద్భుతమైన వాడు. దేవుని ఎదుట వట్టివారమని గ్రహించినట్టు ప్రార్థన సహాయం చేయను. ఆ వట్టికొన్న వారిని దేవుడు ప్రవేశించి క్రీస్తు ప్రభు స్వరూపంలో నుండి నూతన సృష్టిగా చేయును. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, నీ పరిస్థితి ఎలా ఉంది? నేను వట్టివాడిని ప్రభా, నేనేమి చేయలేను ప్రభా, నిస్సహాయ స్థితిలో ఉన్నాను ప్రభా అంటూ ప్రభు దగ్గరికి వచ్చి అడిగినట్లయితే ప్రభు నీ పట్ల కార్యం చేస్తాడు. దేవునితో ఏకత్వం కలిగి ఉండటం మిక్కిలి ప్రాముఖ్యమైనది. జీవమైనను మరణమైనను నేను దేవుని చిత్తము చేయను అనేది నీ ధ్యేయంగా ఉండాలి. దేవుని ఏంటంటే గొప్ప సంగతులు మనం ఎదురు చూడాలి. దేవుని కొరకు గొప్ప కార్యం ప్రయత్నించాలి. మన మాటల్లో తలంపుల్లో ఆయనను దుఃఖపెట్టకుందుము గాక. ఒక వ్యక్తి యొక్క ప్రయోజనత్వము అతని తలంపులు నిర్ణయించును. నీ తలంపులు ఆత్మీయమైనగా పవిత్రమైనగా దేవునికి అంగీకారంగా ఉన్నావా దేవుని బిడ్డ? దేవుడి మాటలు దీవించుడుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాను ఆయన. ఈ వర్తమానం వింటున్న వారందరితో మాట్లాడు. అవును ప్రభా, మేము వట్టి వారము నాయన, శూన్యముల స్థితిలో ఉన్నాం ప్రభా. ఈ సమయం ఈ వర్తమానం వింటున్న బిడ్డలు ఏ శూన్య స్థితిలో ఉన్నారో నాయన, ఈ యొక్క సమస్యల్లో, కష్టాల్లో, వేదనలో ఏమి చేయలేని పరిస్థితులు ఉన్నారు ప్రభా, మీరే కార్యం జరిగించుకోండి తండ్రి. నాయన ఈ సంవత్సరాంతంలో ఒక అద్భుతం జరిగించుకోండి ఆయన, నీకు వందనాలు మా తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి తండ్రి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడే స్వస్థత ప్రకటిస్తున్నాం తండ్రి. సమస్యల్లో, కష్టాలు, వేదనల బిడ్డలను ఆదరించి కనికరించి ప్రతి విధమైన బాధ నుంచి, సమస్య నుంచి విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికివాడ పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న ప్రతి అవసరత క్రీస్తు యేసునందు మహిమలు తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి, ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గానపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.